వృషభ రాశి ఫలితాలు.
ఈ రాశి వారి గ్రహ స్థితిగతులను పరిశీలించగా ఫలితాలు ఈ విధంగా ఉంటున్నాయి.
విద్యార్థులు మంచి ర్యాంకులతో పాస్ అవుతారు. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో అనుకూలతలు పెరిగి మీ ధనాదాయం రెట్టింపు అవుతుంది. విదేశీ యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి వారి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. విదేశీ యోగం ఉంటుంది. సంఘంలోని గొప్పవారితో పరిచయాలు పెరుగుతాయి. మీ పలుకుబడి పెరుగుతుంది. అనుకున్నవి సాధిస్తారు. అనుకున్న అన్ని పనులలో విజయం సాధించగలుగుతారు. గృహ నిర్మాణ కార్మికులకు అనుకూలతలు పెరుగుతాయి. మీ మెదడు చురుగ్గా పనిచేయడం వల్ల మీరు అనుకున్న అన్ని పనులు చాలా తొందరగా పూర్తి చేయగలుగుతారు. నిరుద్యోగులు ఇంటర్వ్యూల్లో విజయం సాధిస్తారు.
కుటుంబ పరంగా పూర్తి అనుకూలంగా ఉంటుంది. శ్రీ లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.